నమస్తే అండి. ఈ ఫ్లవరింగ్ ప్లాంట్ను ఎప్పుడైనా చూసారా? అన్ని ప్రాంతాలలో విరివిగా లభిస్తూ ఉంటాయి. వీటిని స్థానిక వాడుకలో గుర్తించబడింది. ఆంగ్లంలో సాధారణంగా ఎల్లో బటర్ కప్ అని, సైంటిఫిక్ నేమ్ టర్నెరా ఉల్మిఫోలియా అని పిలుస్తారు. మరికొన్ని పేర్లతో yellow alder లేదా సన్ డ్రాప్స్ అని పిలుస్తారు. ఈ మొక్కను ఇతర దేశాలలో ఔషధ టీ కోసం పండిస్తారు. ఇవి ఒక మీటరు ఎత్తు వరకు పెరిగి ఆకులు అంచున రంపం కక్కువలే ఉంటాయి. ప్రకాశవంతమైన పసుపు రంగులో పుష్పాలు బటర్ కప్లా ఉంటాయి. తెలుగులో beemaraju chettu అని కొన్ని ప్రాంతాలలో పిలుస్తారు మరియు అల్లెనంద అని పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. ఇందులో భాగాలు ఆకులను ప్రత్యామ్నాయంగా కషాయంలా తయారు చేసి టీ రూపంలో తీసుకుంటారు. ఇందులో రసాయన భాగాలు ఫ్లేవనాయిడ్లు, సపోనిన్లు, పాలీఫెనాల్స్ మరియు ఆల్కలాయిడ్స్ వంటి ప్రయోజనకరమైన సహజ సమ్మేళనాలు ఉంటాయి. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి మరియు జుట్టు రాలడానికి వంటి సమస్యలకు చికిత్స చేయడానికి కూడా ఈ ఆకులను ఉపయోగిస్తారు. చర్మ సంబంధ సమస్యలకు, చర్మ శోథ, తామర మరియు గాయాలు వాపులకు ఈ ఆకుల పేస్టును ఉపయోగిస్తారు. ఇందులో యాంటీబయోటిక్ చర్య మెథిసిలిన్ రెసిస్టెంట్ స్టెఫిలోకాకస్ ఆరియస్ ఎంఆర్ఎస్ఏకు వ్యతిరేకముగా యాంటీబయోటిక్ చర్యను పెంచడానికి సహాయపడతాయని నిపుణులు చెప్పబడి ఉంది. ఇవి పాసిఫ్లోరేసి కుటుంబానికి చెందినవి. ఈ మొక్క గింజలు లేదా కొమ్మలను ఇరవై నాలుగు గంటలు నీటిలో నానబెట్టి నాటితే చక్కగా పెరుగుతాయి. అలాగే మొక్కకు నీరు తక్కువగా పోసి నిరంతరం తేమ ఉండేలా చూసుకుంటే చాలు, పూర్తి సూర్యరశ్మిలో బాగా పెరుగుతాయి. వసంతకాలం నుండి వేసవికాలం వరకు ఎరువులను వేస్తే బాగా పెరుగుతాయి. ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నందున ఆర్థరైటిస్, తలనొప్పి మరియు సాధారణ శరీర నొప్పులు వంటి వాపులను తగ్గించడంలో మరియు జలుబు, ఉబ్బసం మరియు దగ్గు చికిత్సలో కపహరమైన ఔషధంగా ఉపయోగించబడుతుంది.